హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel MS foods. ఈరోజు నేను మష్రూమ్స్ తోటి పులావ్ చేస్తున్నానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి క్యారేజీలకు కానీ స్కూళ్ళు కాలేజీలు స్టార్ట్ అయిపోయినాయి కదండి, మనకి తొందరగా ఈజీగా కర్రీ లేకుండా క్యారేజీలో పెట్టడానికి పిల్లలు చాలా ఇష్టంగా తినడానికి ఇలా మష్రూమ్స్ తోటి పులావ్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి మందవాటిది చెక్క మొగ్గ లవంగాలు అన్నీ వేసి మసాలాలు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నేను క్యాప్సికమ్స్ ఒకటి వేసానండి. సన్నగా కట్ చేసిన టమాటాలు ఒక క్యాప్సికమ్ వేసి ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నా ఆలు ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఒక స్పూన్ కళ్ళుప్పు వేసి మూత పెట్టుకుంటే ఇవి మగ్గిపోతాయి. 5 మినిట్స్ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ప్యాకెట్ శుభ్రంగా కడిగి కట్ చేసి ఈ ప్యాకెట్ మష్రూమ్స్ని ఇందులో వేసేసి ఒకసారి అలా తిప్పేసి మళ్ళీ 5 మినిట్స్ అలా మూత పెట్టుకోవాలి. నేను మిల్ మేకర్ కూడా ఒక పిడికెడు నానేసి బాగా గట్టిగా కడిగేసి పిండేసి ఇందులో వేసేసాను. ఈ మిల్ మేకర్ ఆప్షనలేనండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా మొత్తం కలిపేసి ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసేసి మొత్తం బాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇవి 20% ఉడికిపోయినాయి. ఇందులోకి నేను రైస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇవి 1.5 గ్లాసు ఒక గంట సేపు నానేసి శుభ్రంగా కడిగి వడబోసుకొని ఇందులో వేసుకోవాలి. మీరు మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ మొత్తాన్ని ఇందులో వేసేసి చిన్నగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఫాస్ట్గా మిక్స్ చేసుకుంటే బియ్యం ముక్కలయ్యే అవకాశం ఉంటుంది. అందుకోసం ఇలా చిన్నగా మిక్స్ చేసుకొని స్కూల్కి వెళ్ళేటప్పుడు అంత పెద్ద టైం ఉండదు కదండి, ఇలా చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. ఈ కూరగాయలు రైస్ ఉడకటానికి సరిపడా నీళ్ళు 1.5 గ్లాస్ బియ్యానికి 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఈ గ్లాస్తో రైస్ వేసానండి. ఈ గ్లాస్తో ఇప్పుడు వాటర్ 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి.
ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని, నాకు కొంచెం ఉప్పు పడుతుంది. ఒక స్పూన్ మళ్ళీ కళ్ళుప్పు వేసేసి నిమ్మబద్ద, హాఫ్ నిమ్మబద్ద దీనిలో పిసికేసేయాలి. నిమ్మబద్ద పిసకడం వల్ల రైస్ పొడి పొడిగా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసి మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికినిస్తే ఉడికిపోతుందండి. లాస్ట్లో పైన కొత్తిమీర నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్ అయిన మష్రూమ్స్ పులావ్ రెడీ అయిపోతుంది. ఇది పిల్లల బాక్స్లోకి కానీ కాలేజీకి కానీ కర్రీతోటి పని లేకుండా ఇలా మొత్తం ఇలా మష్రూమ్స్ పులావ్ వండేస్తే, మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకొని ఇలా వండేస్తే క్యారేజీ చాలా బాగుంటుందండి. మధ్యాహ్నానికి కూడా ఫ్రెష్గా ఉంటుంది. పిల్లలు బాగా అందరూ చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.